బాదుషా భలే ఉంది. ఎవరిదో బుల్లెట్ బండి సౌండ్ వస్తుంది.
హరి లే హరి.
ఏం వీడు వచ్చినాడు? ఎరా తరుణ్, బాగున్నావా?
బాగున్నాను రా, నువ్వు బాగున్నావా?
బాగున్నాను రా. ఏం బయట నిలబడుకుని, లోపల రా.
వస్తాను రా.
అమ్మ, వీడు తింటాడు.
అమ్మయ్యా, ఏరా పులిగా చేస్తానవే?
ఏం లేదరా, బొమ్మలతో కూర్చుని అట్లా.
ఇది ఇంకా పిల్లని బాగాడే. ఇద్దరా, ఈ నెల 32, 33 నా పెళ్ళిరా, అందరు రావాలా.
అబ్బా పెళ్ళి, నువ్వే మేలు కదరా. అబ్బా పెండ్లి పత్రికలు ఏడో ఎత్తుకొచ్చి కొట్టించినట్లున్నాడు ఈ నా కొడుకు. ఇంకేం రా, నువ్వు ఇంటి వాని అవుతున్నావు.
ఊరినే ఉంటా, సిగ్గు అవుతుంది.
ఇంతకీ ఎవర్రా పాప?
మక్కాయి బిడ్డేరా, ఎట్లా నాయనదే కదా, అందుకే చేసుకుంటున్నా.
మిక్కాయి బిడ్డనే చేసుకుంటున్నావా? నువ్వే మేలురా.
ఏరా మెక్కై బిడ్డలేరా?
బిడ్డలు ఎందుకు లేరు, ఉన్నారు.
మళ్ళీ ఇంకేం లేరా నీకు కూడా అయితే.
యాడ చేసుకుంటావు లేరా.
ఏమ్రా నీకు ఇష్టం లేదా?
నాకెందుకు ఇష్టం లేదు, ఇష్టం ఉందిరా.
పోనీ ఆ పాపకి ఏమైనా ఇష్టం లేదా?
పాపకు గుణ ఇష్టమేరా, పాపకు గుణ ఇష్టమేరా.
మళ్ళీ ఇంకేంద్రా నీ సమస్య?
అది అక్కడ చూడరా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మామయ్య, చిన్న పాప కదరా.
నువ్వే మేలరా పెళ్లి చేసుకుంటున్నావు, నేను ఈ పాపకు డైపర్లు మార్చుకుంటున్నా, డైపర్లు మార్చుకుంటున్నా.
నీ కష్టం పగలు రాకూడదురా. ఎట్లోలే, నా కూడా బాగా పెద్దగా కాబట్టి పెళ్లి చేసుకుంటున్నా. సర్లేరా, చాలా మంది పత్రికలు పోయిస్తాను.
పోయిరా పో.
పెళ్ళికి పాపను కూడా తెచ్చుకోనరా.
వస్తాంలే. బుజ్జమ్మది డైపర్ ఇది కదా నాన్న, మారుతాలే.
ఇంకా ఇట్లా ఎంతమంది వాళ్ళ అక్కలు బిడ్డ డైపర్ మార్చుకుని బతుకుతున్నారు. ఇలాంటి కష్టం యా ఇంట్లో యా మామ గారికి ఉండకూడదు. ఎట్లోలే, మనం సేఫ్, మనకి ఇలాంటి కష్టాలు ఏంటి లేవు.
ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి.